అది మన ఇండియా వాళ్ళు నమ్మితే మాత్రం మన మూర్ఖులమే.
హ్మ్.
ఎందుకంటే పాకి నా కొడుకులు మంచోళ్ళు కాదు, తల్లు పాలు తాగి తల్లు పన్ను మీద రన్ తన్నే టైప్ నా కొడుకులు అన్నమాట.
హ్మ్. హ్మ్.
బట్ వాళ్ళు ఎక్కడ కనబడితే చంపేయాలన్నమాట.
హ్మ్.
అలా రూల్స్ పెట్టుకుంటే మనం బాగుపడతాం. లేకపోతే ఇప్పుడు బయట జరిగింది ఇరవై ఒక మంది ఇరవై మూడు చనిపోయి చెప్తున్నారు అనమాట.
హ్మ్.
ఇప్పుడు రేపు మన ఫ్యామిలీతో వస్తే అప్పుడు మనం శాంతంగా ఉండలేము కదా.
హ్మ్. హ్మ్.
కాబట్టి మనం యుద్ధం చెయ్యాలి.
హ్మ్. అంటే శాంతంగా ఉండం ఉండడం మంచిది కదా! ఈ విధంగా యుద్ధాలు చేస్తే దేశ దేశాలే పాడైపోతాయని కూడా కొంతమంది అంటున్నారు. సో వాళ్ళకేం చెప్తారు?
అంటే వాళ్ళ దేశం మీదకి వెళ్ళదు ఈ ప్రాబ్లం, ఇది మన దేశం వచ్చింది కాబట్టి మన ప్రాబ్లం తెలుసు కాబట్టి అది మనకు తెలుసు ఆ విషయం.
హ్మ్. హ్మ్.
అంటే వాళ్ళ దేశం మీద రాలేదు కాబట్టి వాళ్ళు ఎలాగైనా సరే ఆ శాంతి శాంతి అని చెప్తారు.
హ్మ్.
బట్ మనం అనుభవించాం కాబట్టి మనకు నొప్పి మనం తెలుస్తుంది కాబట్టి దాని తగ్గ మనం ఫైర్ అవ్వాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లేకపోతే రేపు పొద్దున్న మన ఇళ్ళలోకి వచ్చి వచ్చి కాలుస్తారు, ఇళ్ళకి వచ్చి ఇళ్ళ వచ్చి
హ్మ్. అంటే ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ చేసినటువంటి అటాక్‌కి దీనికి తాళలేక, తట్టుకోలేక వాళ్ళు ఈ విధంగా ఒప్పందం చేసుకున్నామని బతిమలాడుతున్నారు అనుకోవచ్చా? భయపడ్డారనుకోవచ్చా?
అఫ్కోర్స్ అనుకోవచ్చు, వాళ్ళు భయపడతారు.
హ్మ్.
వాళ్ళు భ- భయపడతారు కాబట్టి రాజీకి వస్తారు అన్నారు వాళ్ళు.
హ్మ్. హ్మ్.
లేకపోతే రాజు రారు కదా వాళ్ళు, వాళ్ళు భయపడుతున్నారు వాళ్ళు.
హ్మ్. సో, ఇప్పుడు మన ఇండియన్ గవర్నమెంట్ ఇంకో మాట కూడా చెప్పినట్టు తెలుస్తుంది. ఆహ్, మన బార్డర్ దాటి ఒక్క బుల్లెట్ పాకిస్తాన్ ఇవతలకొచ్చినా గూడా ఖచ్చితంగా ఆహ్, దేశం మొత్తాన్ని కూడా లేపేస్తామని చెప్పినట్టు తెలుస్తుంది. సో, ఇది కరెక్ట్ అయిన డెసిషన్ అనుకుంటున్నారా?
అది జరగాలన్న, అది అది జరగాలి. అది అలా జరిగితే కదా మనకు బాగుంటుంది.
హ్మ్.
ఇప్పుడు చనివిస్తే రేపొద్దున ఇంట్లో ఇంటికి వచ్చి కాలుస్తారు, ఇంటికి అందరూ చంపేస్తారు అన్నమాట.
హ్మ్.
ఇప్పుడు మన ఐకమత్య ఉండి మన హిందువులు అందరూ కలిసేసి పాకిస్తాన్ ఉన్న ముస్లిమ్స్ వాళ్ళు వేసేస్తాం అనుకో, మనకు కూడా రేపొద్దున్న శ్వాసకి బతకాలన్నమాట.
హ్మ్. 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 ఓకే.
లేకపోతే ముందు ముందు కూడా మన ఇండియా వెనకబడిపోతుంది అనమాట.
హ్మ్.
ఇంకా వాళ్ళు వచ్చేసి ఇదే మన పాకిస్తాన్ అంటారు. అప్పుడు మనం ఏం పీకుదాం, అప్పుడు మనం ఏం పీకలేం కదా.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఆ మీది ఇండియా కదా, మాది ఇండియా వచ్చి అడుగుతారు.
హ్మ్.
అప్పుడు మనం ఏం చేయగలం?
హ్మ్.
అప్పుడు మనం చేసింది ఏమీ లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడే మనం ఎదుర్కొంటే రేపొద్దున్న కళ్ళు మూసుకొని నిద్రపోవచ్చు ఇంట్లో, ఎవరి ఇంట్లో వాళ్ళు.
హ్మ్. హ్మ్. ఓకే అన్న, పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో కొంతమంది అమాయకమైన ప్రజలు చనిపోయారు. రీసెంట్‌గా మనకు మురళీ నాయక్ కూడా చనిపోవడం జరిగింది, వీర జవాన్. సో, మన జవాన్ల గురించి ఏం చెప్తారు మీరు ఆర్మీ గురించి?
జవాన్ గురించి చెప్పంటే ఇప్పుడు మనం సినిమాలో ఆ హీరో ఆ హీరో అంటాం, రియల్ హీరో అంటే వాళ్ళే.
హ్మ్.
వాళ్ళకి సెల్యూట్ కొట్టాలన్నమాట. బట్ మన సినిమా వాళ్ళ గురించి ఇలా గొప్పగా చూసుకుంటారు మన యూత్ అనేవాళ్ళు, వాళ్ళంటి వాళ్ళకి ఎంకరేజ్ చేస్తారు.
హ్మ్.
నమ్మే అవకాశం లేదన్న. ఇప్పుడు పాకిస్తాన్ అనేది ఉగ్రవాదమైన ఆర్మీ అయినా వాళ్ళంతా ఒకటే.
హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఉగ్రవాదాన్ని ఆర్మీని కలిపి వాళ్ళు నడిపిస్తున్నారు.
హ్మ్.
మనకి మన బయటకు మాత్రం ఉగ్రవాదం మా దేశంలో పెంచట్లేదు అంటున్నారు, కానీ వాళ్ళ ఆర్మీని కూడా ఉగ్రవాదాన్ని కూడా రెండు వైపులు మెయింటైన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఏంటంటే ఆర్మీని కాకుండా ఉగ్రవాదులతో మన ఇండియాని చంపాలని చూస్తున్నారు.
హ్మ్.
ఉగ్రవాదంతో ఉగ్రవాదం ఏంటి, ఉగ్రవాదం పంపించడం వల్ల ఏంటంటే పాకిస్తాన్ ఆర్మీ రాలేదు, డైరెక్ట్గా రాలేదు కాబట్టి వాళ్ళు ఏమంటున్నారు, మా ఉగ్రవాదులు అటాక్ చేసిన అంటున్నారు.
హ్మ్. హ్మ్.
కానీ వాళ్ళు వాళ్ళు ఏంటంటే పాకిస్తాన్ డైరెక్ట్గా అటాక్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
మన ఇండియా ఏంటంటే ఆల్రెడీ తెలుసు కాబట్టి మనం డైరెక్ట్గా ఇప్పుడు పాకిస్తాన్ ఉగ్రవాదులతో కాకుండా ఆర్మీతో కూడా డైరెక్ట్ ఫైట్ చేయాలని అనుకుంటున్నాను.
హ్మ్. హ్మ్. ఓకే అన్న, ఇప్పుడు ఒక యాజ్ ఏ ఇండియన్‌గా చెప్పండి. ఓన్లీ ఇట్లా ఆపరేషన్ సింధూర్ లాంటి ఒక ఆపరేషన్ చేసి మానేయడం మంచిదా? లేకపోతే కంప్లీట్‌గా వాళ్ళని తుడిచిపెట్టేటట్టు ఒక యుద్ధం చేస్తే బావుంటదంటారా?
ఇప్పుడు వంద మందిని రెండు వందల మందిని చంపడం వల్ల పెద్ద మ్యాటర్ ఏంటి కాదన్న. ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా ఒక అటాక్ చేసిందంటే పూర్తిగా అటాక్ చేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
వంద మందిని అటాక్ చేస్తుంది వాళ్ళకి ఏంటి అనిపిస్తుంది అంటే ఏదో ఇండియా ఏదో సత్తా లేదో అని అనిపిస్తుంది.
హ్మ్.
అటాక్ చేస్తే యుద్ధం ఏదో కంటిన్యూ ఒక ఫైవ్ డేస్ చేస్తే వాళ్ళకి కూడా ఇండియా ఏదో తెలుస్తుంది అన్న.
అంటే ఇట్లా కూర్చొని మాట్లాడుకునే బదులు యుద్ధం అనేది కంటిన్యూస్‌గా చేస్తే ఏదో ఒకటి తేలిపోతదంటారు.
ఆ, అవును, అదంతే అన్న. యుద్ధం అనేది జరిగితే వాళ్ళు పాకిస్తాన్ అనేది ఒక వన్ డే చాలన్న వాళ్ళు మొత్తం అటాక్ చేయడానికి.
హ్మ్. హ్మ్.
సో బ్రో, మరి ఈ యుద్ధంలో ఆ, ప్రాణాలు కోల్పోయిన జవాన్ల గురించి ఏం చెప్తారు మీరు?
ఓకే.
చాలా బాధాకరం అనిపిస్తుంది అన్న జవాన్ల గురించి. వా- జవాన్ కోల్పోవడం అనేది. వాళ్ళు ఇప్పుడు మన మురళీ నాయక్ అయినా ఇలా మన చాలా మంది నా చాలా మంది చనిపోయారు. వాళ్ళు ఏంటంటే మురళీ నాయక్ అంటే మరీ దారుణం అన్న. వాళ్ళ పేరెంట్స్ కన్నా ఒకే ఒక కొడుకు కాబట్టి చాలా బాధ అనిపిస్తుంది. ఇప్పుడు మన మన కుటుంబంలో కూడా మనం చనిపోతే ఎంత బాధ అనిపిస్తుందో, ఒక సైనికుడు అనేది మన కోసం, మన ఇండియన్ ఆర్మీ కోసం, మన కోసం మనం ఎంత హ్యాపీగా ఇక్కడ మాట్లాడుకుంటున్నాం అంటే అలాంటి జ జవాన్లుగా మన కోసం ప్రాణాలు అర్పించడం అనేది చాలా గ్రేట్ అన్న. వాళ్ళు ప్రాణాలు కోల్పోవడం అనేది చాలా బాధాకరం. వాళ్ళు కూడా మన ప్రభుత్వం కానీ మన పిఎం మోడీ కానీ వాళ్ళు ఎంత కొంత సాయం చేస్తే వాళ్ళు కూడా ఇంప్రూవ్మెంట్ అనేది కనిపిస్తుంది. వాళ్ళంటే వాళ్ళకి అంటే మంచి చార్జ్ ఒక విగ్రహాలు కానీ.
మిసైల్స్ లేవు, మేము ఎకనామిక్ దెబ్బతిన్నాం. అది అరే నీకు డబ్బులు లేకపోతే నీ కంట్రీని డెవలప్ చేసుకుని వాడు ఆ డబ్బుని. ట్రంప్ అయినా ఇప్పేనిక ట్రంప్కి సిక్స్టీ టూ పర్సెంట్ ఉంటుంది ఆ ఫండ్లో ఇప్పేయడానికి ఆ రైట్. ట్రంప్ నువ్వు ఇప్పించి ఇంకా పో ఇంకా పో అని ప్రోత్సహించి మళ్ళీ లాస్ట్లో ఒక వన్ అండ్ హాఫ్ డే మొత్తము మీడియేట్ చేసి సీజ్ ఫైర్కి ఒప్పించిన అది ఇది అని చెప్పి స్టేటసే పెట్టి పాడేస్తుంది ఎక్స్లో. ఇంక ఏం చెప్పాలి చెప్పనా? వాళ్ళైతే ఆగరన్న, ఖచ్చితంగా ఈరోజు జరిగేది రేపైనా ఖచ్చితంగా జరుగుతుంది. యుద్ధం అయితే, యుద్ధం కాదు స్ట్రైక్. ఇంకా మనం మనము ఇప్పటివరకు యుద్ధం అయితే జరగలే, ఒక స్ట్రైక్ జరిపినాం అంతే.
ప్రకటించిన వెంటనే రాత్రికి రాత్రే మళ్ళీ వాళ్ళు ఆ సీజ్ ఫైర్ ఉల్లంఘనని వాళ్ళు తుంగలో తొక్కి మళ్ళీ కాల్పులకి తెగబడడం జరిగింది.
హ్మ్.
పాకిస్తాన్ని ఎట్టి పరిస్థితుల్లో మనం నమ్మేదే లేదు.
హ్మ్.
ఎందుకంటే గతంలో కూడా మనము చాలాసార్లు మన దేశం పైన ఎన్నోసార్లు ఈ ఉగ్రవాదులు అనేది దాడులు చేస్తూనే ఉన్నారు.
హ్మ్.
ఇప్పటికైనా మన ప్రభుత్వాలు గట్టిగా ఇంకోసారి పాకిస్తాన్ అనేది మన దేశాన్ని చూస్తేనే భయపడే విధంగా ఈ యొక్క ఆపరేషన్ సింధూర్ ఏవైతే వాళ్ళ తొమ్మిది స్థావరాలను మనం నేలమట్టం చేయడం జరిగింది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా వాళ్ళు పోయి మోడీ కాళ్ళపైన పడితే మోడీ పెద్దన్న పాత్ర వహించి వీళ్ళిద్దరి మధ్య కూడా కాల్పుల వివరణ ఒప్పందం అనేది చేయడం జరిగింది.
హ్మ్.
కానీ వీళ్ళు మాత్రము దాన్ని తుంగలో తొక్కి మళ్ళీ కాల్పులకి తెగబడడం జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మనమైతే ఈ పాకిస్తాన్ని నమ్మే పరిస్థితుల్లో మనమైతే లేము.
హ్మ్. అన్న ఇప్పుడు ఇట్లా ఆపరేషన్‌లని, ఈ విధంగా ఒప్పందాలని గాకుండా ఒకేసారి అసలు దేశాన్ని లేపేస్తే బావుంటుంది ప్రపంచ పటంలో లేకుండా అని చాలా మంది అభిప్రాయపడుతున్నారు. సో, దానికి మీరు ఏకీభవిస్తారా?
సో దీన్ని ఖచ్చితంగా అందరూ కూడా దీన్ని స్వాగతించాలి. ఎందుకంటే ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తున్నటువంటి ఏవైతే దేశాలు ఉన్నాయో, సో పాకిస్తాన్ పెంచి పోషిస్తుంది కాబట్టి ఆ పాకిస్తాన్ని మ్యాప్లో లేకుండా చేస్తే రానున్న తరాలు ఇలాంటి ఇబ్బందులు పడరు, ప్రాణ నష్టం జరగదు.
హ్మ్. హ్మ్.
మన దేశ అభివృద్ధిని కూడా వాళ్ళు దెబ్బతీసే విధంగా మన దేశంలో మతాల మధ్య, హిందూ ముస్లింల మధ్య గొడవ గొడవ పెట్టే ఒక చిచ్చును రేపే విధంగా కూడా వాళ్ళు అంత పెద్ద ప్లాన్ చేస్తున్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మా దగ్గర అణుబాంబులు ఉన్నాయని అదొక తెరపైకి తీసుకొచ్చి మన ఆర్మీ కూడా కిరాణా హిల్స్ అని అక్కడ అణుబాంబులు దాచిపెట్టారని మాకు మన ఇండియన్ ఆర్మీ కూడా ఆ స్థావరాలను కనుగొన్నారు.
హ్మ్.
సో దానిపైన దాడి చేస్తే మాత్రం పాకిస్తాన్ అనేది మ్యాప్లో లేకుండా పోతుంది.
హ్మ్.
సో ఇది వాళ్ళు మైండ్లో పెట్టుకొని వాళ్ళు ముందుకు
హ్మ్.
అన్న, ఇప్పుడు మన ఇండియన్ ఆర్మీ ఏమో జస్ట్ ఉగ్రవాదుల్ని టార్గెట్ చేసుకొని వాళ్ళ స్థావరాల మీద అటాక్ చేశారు. కానీ వాళ్ళు మాత్రం అమాయక ప్రజల్ని చంపుదామా లేకపోతే ఆర్మీ వాళ్ళని చంపుదామా అని చూస్తున్నారు. సో రీసెంట్ గా మురళీ నాయక్ గారు కూడా చనిపోవడం జరిగింది. సో ఆర్మీ గురించి ఏం చెప్తారు మీరు?
సో మన దేశం కోసం మన జవాన్లు కానివ్వండి, ఆ, ప్రతి ఒక్కరు కూడా మన దేశం కోసం ప్రాణాలు అర్పించడానికి యుద్ధంలో వాళ్ళు ముందు ఉండి పోరాడుతున్నారు. కానీ ఈ ఉగ్రవాదులు పాకిస్తాన్ దొంగ నా కొడుకులు మాత్రము యుద్ధం చేసే దమ్ము లేక, యుద్ధం ప్రకటించలేక ఎల్ఓసి ద్వారా దొంగ ద్వారాలతోటి లోపలికి చొచ్చుకొని వచ్చి అమాయకమైన.
హ్మ్.
అవునన్న, వాళ్ళు నమ్మడానికి మనకి కరెక్ట్‌గా ఇది లేదు. వాళ్ళు ఏమైనా ఎప్పుడు అటాక్ చేస్తారో కూడా తెలియదు.
హ్మ్.
వాళ్ళు నమ్మించినట్టే మనల్ని చూస్తారు. తర్వాత అటాక్ అనేది మన మీదకే చేస్తారు.
హ్మ్.
అది చేయడం అనేది మనం సరిగ్గా మన ఇండియన్ ఆర్మీని పొజిషన్‌లో ఉంచాలి.
హ్మ్. హ్మ్. ఓకే అన్న, ఇప్పుడు పాకిస్తాన్ వాళ్ళు చేసినటువంటి ఆ దాడిలో ఎంతోమంది ఇప్పుడు ఇరవై ఎనిమిది మంది వరకు సాధారణ ప్రజలు కానీ, రీసెంట్ గా మనకు ఒక మురళీ నాయక్ గారు చనిపోవడం జరిగింది, జవాన్ గారు. సో ఆర్మీ వాళ్ళ గురించి ఏం చెప్తారు?
ఆర్మీ వాళ్ళనేది మన ఇండియన్ ఆర్మీ అనేది చాలా దృఢత్మైన ఆర్మీ.
హ్మ్.
అందులో వాళ్ళు చనిపోయి చంపేసామనుకోని వెనక్కి తిరిగి వెళ్ళిపోయేసరికి వాళ్ళు ఒకలో ఉండి వెనక నుంచి కాల్చడం అనేది మన తెలుగు అమరవీరుడు మురళీ నాయక్ చనిపోవడం వల్ల చాలా చాలా ఇండియన్ అందరికీ బాధలా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే అన్న, యాజ్ ఏ ఇండియన్ గా పాకిస్తాన్ ఉగ్రవాదులకు కానీ పాకిస్తాన్ దేశానికి కానీ చెప్పాలనుకుంటే ఏం చెప్తారు మీరు?
ఇండియన్‌గా అంటే పాకిస్తాన్ అనేది చాలా నీచమైన దేశం. వాళ్ళు ఎప్పుడూ ఉగ్రవాదులు పెంచి పోషిస్తారు.
హ్మ్.
అది అనేది మన ఇండియా మీదకి వాళ్ళు.